అఖిల భారత మానవత సందేశ సమితి నెల్లూరు యూనిట్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ సందర్భంగా చిన్న బజార్ గిడ్డంగి వీధి బిర్యానీ సెంటర్లో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా షేక్ మస్తాన్ బాషా మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా మానవత్వాన్ని కాపాడటమే లక్ష్యంగా ఎన్నో ఏళ్లుగా తాము అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. ప్రతి నెల ప్రభుత్వ ఆసుపత్రుల్లో పోషకాహారాన్ని అందించడం, ప్రతి ఏటా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం వంటి అనేక కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. కార్యక్రమంలో వైసీపీ జిల్లా ఉపాధ్యక్షుడు మజ్జిగ జయకృష్ణారెడ్డి, వైసీపీ మైనార్టీ నేత ఇంతియాజ్, మున్నా, బాబు, మహబూబ్ బాషా, రషీద్, మౌలానా, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
పోనీలే, పిల్లకాయలు తిన్నారులే.
అందరికీ నమస్కారం అండి. మేము అఖిల భారత మానవతా సందేశ సమితి, ఆల్ ఇండియా పయామ్ ఇన్సానియత్ ఫోరం అని ఒక నెల్లూరు యూనిట్ ఉందండి. ఇది టూ థౌజండ్ సెవెంటీన్ స్టార్ట్ అయింది. ఇది ఎవ్రీ మంత్ మేము ఒక ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇదే విధంగా ఈ రోజు వచ్చి జనవరి ట్వంటీ సిక్స్ గణతంత్ర సందర్భంగా ఇక్కడ గిడ్డంగల్లి ఇల్లులో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టామండి. ఈ యొక్క మేము దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రేమతో జీవించడం నేర్చుకోండి, మానవ సేవ చేయండి, మానవత్వాన్ని కాపాడండి, ప్రతి రక్తపు చుక్క లెక్కింపబడుతుంది. అఖిల భారత మానవ సందేశం అనేది రాజకీయ రహిత నైతిక విలువలు మరియు కులము మతం సంబంధం లేకుండా మానవాళి ప్రేమ, సౌభ్రాత్యము మరియు మానవ విలువల సందేశాన్ని వ్యాప్తి చేయటం ద్వారా మానవాళి సేవ చేస్తుంది. సో this is only అనే ఈ యొక్క మేము దీనికి రాజకీయం యొక్క సంబంధం లేదండి, మతానికి సంబంధం లేదండి. This is only on humanitarian grounds, అంటే ఇన్సానియత్. దిస్ అఖిల భారత మానవతా సందేశ సమితి మానవత్వం బేస్ చేసుకొని మేము ఎవ్రీ మంత్ ప్రోగ్రామ్ చేస్తాం. అంటే ఆ, ప్రతి నెల ఒకసారి ఏంటంటే హాస్పిటల్ విజిట్ చేసి హాస్పిటల్ వాళ్ళకి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము, భోజనం పెడతాము. అంటే బ్లైండ్ స్కూల్ కానీ, ఓల్డ్ ఏజ్ స్కీమ్ కానీ, ఈ విధంగా ప్రతి ఒక్క ఒక ఏదో ఒక ఒక ప్రోగ్రామ్ చేస్తుంటామండి. అదే విధంగా ఈసారి ఇప్పుడు వచ్చి ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టి ఈ యొక్క whatever blood we have taken, we hand out to only government hospital అండి, in collaboration with the government hospital.
In collaboration in in consultation with government hospital ఇస్తాం మేము. గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళకి ఇస్తాం. ఎవరికి ఇంకా కుల మతాలకి కుల మతాలకి అతీతంగా మేము చేస్తున్నాం ఇది. కాబట్టి ఈ మీ మీకు ఎవరికన్నా మా సంబంధించిన వాళ్ళకి ఉన్న బ్లడ్ కావాలి వస్తే మా దగ్గరకు వస్తే మాకు గవర్నమెంట్ వాళ్ళు ఫ్రీగా ఇస్తారండి. సో దాని యొక్క ముఖ్య ఉద్దేశం చేస్తున్నాం ఇది. ఇది ప్రతి సంవత్సరం ఒకసారి చేస్తున్నామండి. అదే విధంగా ఈసారి చేస్తున్నాము. మీరందరూ మేము ప్రతిసారి కోరుకోవడం ఏమనగా మేమే కాదండి, మీరందరూ కలిసి వచ్చారనుకోండి ఇంకా ఇంకా ఎత్తుగా భారీ ఎత్తున చేయొచ్చు అనమండి. This is a very good cause, very noble cause. ఈ నోబుల్ కాజ్ మీరు ఏం చేసినా రాదండి ఇది. ఇది వెరీ అసలు ఎవరైతే ఈ యొక్క రక్తం ఇస్తున్నారో వాళ్ళకు వాళ్ళు చాలా ధన్యవాదాలు. ఈ యొక్క మా యొక్క ఆర్గనైజేషన్ అందరు కలిసి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇచ్చారండి. మా టార్గెట్ వచ్చి అప్ టు త్రీ ఓ క్లాక్ వరకు వన్ హండ్రెడ్. యాక్చువల్ గా లాస్ట్ టైం కూడా వన్ హండ్రెడ్ హండ్రెడ్ వన్ ఇచ్చాము. అంతకుముందు వచ్చి సెవెంటీ ఫైవ్ ఇచ్చాము, అంతకుముందు కూడా ఎయిటీ త్రీ ఇచ్చాము. ఈసారి కూడా మా యొక్క అభిప్రాయం ఏంటంటే హండ్రెడ్ యొక్క టార్గెట్ పెట్టుకోవాలని చూస్తున్నాం అండి. ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ పైన మామూలుగా ఇచ్చున్నారు. సో ఇది ఈ హండ్రెడ్ యొక్క టార్గెట్ కంప్లీట్ చేస్తాను అనుకుంటున్నాను. సార్, నా పేరు వచ్చి షేక్ మస్తాన్ బాషా అండి. మా మా కమిటీ మెంబర్స్ మున్నా, బాబు, then Mahabub Basha, Azmat plus Rasheed, Kishan Maulana, Arif, వీళ్ళందరూ మా అందరూ అండి. అందరూ అసలు ఒక ఈ కమిటీ మెంబర్స్ అనండి, ఏదైనా ఒక ప్రోగ్రామ్ చెప్తే అసలు అసలు డే అండ్ నైట్ లేకుండా వచ్చి మాతో పనిచేస్తారండి. ఇట్లాంటి మెంబర్స్ మనకు దొరకడం కష్టము. అందుకని ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టాల్సి వస్తున్నానంటే ఈ యొక్క గిడ్డంగి వీధులు చాలా నెల్లూరు అంత ఉంది కదా, నెల్లూరులో ఇక్కడ గిడ్డంగి వీధిలో ఉండే ప్రతి ఒక్కరండి ఇక్కడ గోల్డ్ స్మిత్స్ ఉన్నారు. అందరూ అందరూ సంతోషంగా వచ్చి ఇస్తారండి. ఇక్కడ మీరు సంతోషంగా వచ్చి ఇస్తారు కాబట్టి అందువల్ల ఇక్కడ పెట్టామండి. సో మీరందరూ సౌకర్యం కోరుకున్నా మీరందరూ కలిసి మాతో కలిసి రండి, అందరం కలిసి ఇంకా బాగా చేద్దామని చెప్పి thank you.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు. ఈ రోజు మన చిన్న బజార్లోని గిడ్డంగి వీధిలో పయామే ఇన్సానియత్ ఆర్గనైజేషన్ వాళ్ళు మన డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఒక మంచి కార్యక్రమం చేస్తే బాగుంటుందని చెప్పి గిడ్డంగి వీధిలో ఈ రోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఈ రోజు ఇప్పటికీ ముప్పై మంది దాకా రక్తదానం ఇచ్చారు. ఇంకా చాలా మంది ముందుకు వస్తున్నారు. వంద మంది దాకా ఇవ్వడ ఇవ్వచ్చు అని చెప్పి మనకి వాళ్ళు కమిటీ సభ్యులు చెప్తున్నారు. ఇక్కడ రక్తం ఇచ్చిన వాళ్ళకి ఒక గుడ్డు, ఓఆర్ఎస్ ప్యాకెట్, అదే యాపిల్, ఫ్రూట్స్, మంచి ఫ్రూట్స్ అన్ని ఇవ్వడం చాలా మంచి కార్యక్రమము. ప్రతి ఒక్కరూ వీళ్లను ఆదర్శంగా తీసుకొని ఈ వీళ్ళు ఇక్కడే కాదు చాలా సంవత్సరాల నుంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఏదో ఒక కార్యక్రమాన్ని పురస్కరించుకొని పేదలకి అన్నదానం కానివ్వండి, అనా అనాథాశ్రమంలో వాళ్ళకి వికలాంగులకి అందరికీ భోజన సదుపాయం కూడా కలిగి కల్పించడం కానివ్వండి, మెగా రక్తదానం కానివ్వండి, చాలా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఒక నాలుగైదు కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేస్తుంటారు. ఒకరికి ఏది చూపించాలని చెప్పి ఉద్దేశంతో చేయరు. దేవుడు ఉన్నాడు, దేవుడికి చూపించాలా, మనం ఆ, ఒక ప్రజలకి మనం సేవ చేయాలని చెప్పి దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తుంటారు. దేవుడు వీళ్ళ ఈ కమిటీ సభ్యులందరికీ మంచి ఇది ఆయుష్ ప్రసాదించాలని చెప్పి, ఇంకా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి, మనం అందరం అదే విధంగా ముస్లిం, హిందూ, ముస్లిం అందరూ ఒకే రకంగా ఉండాలని చెప్పి. ఇంకోటి ఉంది, మనము ముస్లింలకి జ- రంజాన్ పండుగ ఉంది, హిందువులకు సంక్రాంతి పండుగ ఉంది, అదే విధంగా క్రిస్టియన్ క్రిస్మస్ ఉంది. అందరూ కలుపుకొని చేసుకునే పండుగ ఏదైనా ఉందంటే మన ఈ రోజు రిపబ్లిక్ డే. దాన్ని పురస్కరించుకొని మనం అందరం కలిపి ఇక్కడ కుల మతాలకు అతీతంగా ఈ రోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకర విషయం. మీరందరూ వీళ్ళ ఈ కమిటీ సభ్యులందరికీ మీ చల్లని దీవెనలు ఇవ్వాలని చెప్పి, ఇంకా మ- మరెన్నో కార్యక్రమాలు ఫ్యూచర్ లో చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.